BRS అధినేత తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి KCR స్టైల్ మార్చారు. ఇప్పుడు నడుస్తున్న సోషల్ మీడియా ట్రెండ్ కు తగ్గట్టుగా తాను కూడా సోషల్ మీడియాలో అడుగుపెట్టారు. twitter లో, ఇన్స్టాగ్రామ్ లో ప్రొఫైల్స్ ఓపెన్ చేశారు. twitter లో అకౌంట్ ఓపెన్ చేయగానే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ పోస్ట్ చేశారు KCR. తెలంగాణలో వింత ఘటనలు జరుగుతున్నాయని, మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి మన్నే శ్రీనివాస్ ఇంట్లో తాను భోజనం చేస్తున్నప్పుడు 2 సార్లు కరెంటు పోయిందని పోస్ట్ చేశారు. congress party వైఫల్యానికి ఇంతకంటే నిదర్శనం లేదంటూ పోస్ట్ పెట్టారు. అటు ఇన్స్టాగ్రామ్ లో కూడా ప్రొఫైల్ ఓపెన్ చేశారు KCR. తన ఫోటోను పోస్ట్ చేశారు. గత 10 ఏళ్లలో ఎప్పుడూ KCR సోషల్ మీడియాను పెద్దగా వాడలేదు. తెలంగాణ సీఎంఓ ప్రొఫైల్ నుంచే అన్ని అప్డేట్స్ వచ్చేవి. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు నేరుగా రీచ్ అయ్యేందుకు ట్రెండ్ కు తగ్గట్టుగా KCR సోషల్ మీడియాలో అడుగు పెట్టడం ఇంట్రెస్టింగ్ గా మారింది. KCR అకౌంట్ ఓపెన్ చేసిన కొద్ది గంటల్లో దాదాపు 14,000 మంది ఫాలోవర్స్ వచ్చారు. ఇన్స్టాగ్రామ్ లో కూడా గంట గంటకు ఫాలోవర్స్ పెరుగుతున్నారు. twitter లో BRS party official party account ను మాత్రమే ఫాలో అవుతున్నారు KCR. ఇక BRS party ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఉద్యమ కాలం నాటి ఫోటోను పోస్ట్ చేసి BRS కార్యకర్తలకు, పార్టీ నాయకులకు శుభాకాంక్షలు తెలిపారు.